హాయ్ ఎవ్రీవన్, కరివేపాకు కారం పొడి అంటేనే హెల్దీ కదండి. ఇంకా దాన్ని అయితే నేను ఇంకొద్దిగా హెల్దీ వర్షన్లో ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇది మా బాబుకి కూడా పెడతానండి డైలీ మొదటి ముద్దగా అయితే. అయితే ఆ ప్రొసీజర్ ఏంటో మీరు కూడా చూసేయండి. కరివేపాకుని అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి, ఫ్రెష్ కరివేపాకుని. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నా కదా, అలా పొడి పొడిలాడే వరకు సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలన్నమాట. ఆయిల్ ఏం వేయొద్దు. తర్వాత వచ్చేసి ఎండుమిర్చిలో మాత్రం ఒక స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా వేయించుకోవాలండి. అది వేగిన తర్వాత ఇక్కడ చూడండి, గుప్పెడు బాదం పప్పు, జీడిపప్పు అయితే వేసాను. ఇది కొద్దిగా వేగిన తర్వాత అయితే ఇంకా గుప్పెడు పల్లీలు అయితే వేసుకున్నాను చూడండి. తర్వాత వచ్చేసి ఇది కొద్దిగా వేగిన తర్వాత water melon seeds, pumpkin seeds అయితే వేసి వేయించానండి. ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడైతే ఫ్లాక్స్ సీడ్స్ వేసి వేయించుకుంటున్నాను అనమాట. ఇదంతా సిమ్లోనే చేయాలండి ప్రొసీజర్ అంతా. తర్వాత వచ్చేసి ఇప్పుడు పెసరపప్పు వేసాను. తర్వాత వచ్చేసి ఇంకా మినప్పప్పు వేసాను అనమాట. శనగపప్పు అలాగే నువ్వులు కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇవన్నీ.